అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం చదవనా, లేచిరా? టీలు టిఫిన్ అయినా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాగా వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్. చౌటుప్పల్ నుండి మనకు అన్న Alto LXI model 2012, petrol plus LPG approval, second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 79,000 kilometers reading తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ యాక్చువల్లీ 135 అన్నారు, ఫైనల్గా 1,29,000 చెప్పారు. మనం 1,29,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,29,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2012 మోడల్, 27 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 79,500 kilometers reading తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, AC chilled ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 1,29,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఇంకా తగ్గింపు ఏమైనా ఉంటే చేసుకోండి. చౌటుప్పల్, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా రే కుక్కరా జాగ్రత్త అయ్యా, దీనికి తెల్లారింది. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు తిరగాలి. కార్లు తగ్గేదలే. కార్ ఇది. ఇంకా డీటెయిల్ చెప్తానా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. Good morning.
Maruti Alto LXI model 2012, petrol plus LPG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. 79,500 kilometers reading తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, AC chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది, ఎల్పిజి మీద 29+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా? దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1,35,000 అన్నారు, ఫైనల్గా 1,29,000 చెప్పారు. మనమైతే 1,29,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. Maruti Alto LXI model 2012 model అన్న, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సెకండ్ ఓనర్ కార్, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, AC chilled ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుళ్ళు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. ఆల్టో LXI model 2012 model అన్న. మామూలుగా మన దాంట్లో ఏదన్నా రేట్లు చాలా తక్కువ ఉంటాయి. మార్కెట్లో దానికన్నా 10-20 వేలు తక్కువ ఉంటుంది మన దాంట్లో. ఎందుకంటే మనం అంత రేట్ అనేది చాలా మీకన్నా ముందు మేమే బార్గెనింగ్ చేసి పెడతాం. కార్ అయితే సెంటర్ లాకింగ్ 2 కీ రిమోట్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే second owner car, petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. మనం ఒక 10 మంది కన్నా కార్ ఇప్పించినట్టు అవుతుంది. కాబట్టి మీరు లైక్ చేయండి. పడిపోతే మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వాల్యూ అయిపోతే అలాగే పక్క పెడుతున్నారు. అలా పక్క పెట్టిన వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది. మా ఛానల్ పెడితే మా సబ్స్క్రైబ్ వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ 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 అన్న.